ఈ రోజు మనం అనుసరించబోయే రామాయణ ఘట్టం ఒక కొత్త అధ్యాయానికి ద్వారం లాంటి సందర్భం. అనుభవాలు, ఆశీర్వాదాలు, పరీక్షలు కలిసిన ఈ అధ్యాయం దండకారణ్య ప్రవేశం. ఇది రాముడు, సీతమ్మ మరియు లక్ష్మణుల జీవితాల్లో కీలకమలుపు. ధర్మపదంలో ముందుకు సాగుతున్న ఈ త్రయం ఇప్పుడు మహారుషుల దేశం వైపు అడుగులు వేస్తున్నారు. ఆశ్రమాల లోకంలో అడుగుపెట్టిన రామచంద్రుడు అటవీ జీవితం నిజంగా ఎలా ఉంటుందో అనుభవించబోతున్నాడు. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా రాబోతున్నాయి. వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాముడు, సీత మరియు లక్ష్మణుడు దశరథుడిచ్చిన మాటను గౌరవిస్తూ అరణ్యవాసాన్ని కొనసాగిస్తున్నారు. వారి ఇప్పుడు ప్రవేశిస్తున్న ప్రాంతం దండకారణ్యం. ఇది గాఢమైన అడవులతో, ఋషుల ఆశ్రమాలతో నిండి ఉంటుంది. అడవిలోకి అడుగుపెట్టిన వెంటనే వారు ఒక రాక్షసుడైన విరాధుడితో పోరాడతారు. విరాధుడు తాను బ్రహ్మదండ శాపం వల్ల అలా మారిపోయినట్టు చెబుతాడు. రాముడు అతనిని సంహరించి అతనికి మోక్షం కలిగిస్తాడు. ఆ తరువాత వారు శరభంగ మహర్షి ఆశ్రమానికి చేరుకుంటారు. శరభంగుడు తన ఆత్మానందానికి సిద్ధమవుతూ రాముణ్ణి ఆశీర్వదిస్తాడు. అక్కడి నుంచి వారు సుతీక్షణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి ఆయనను దర్శిస్తారు. సుతీక్షణుడు రామునికి దండకారణ్యంలో ఉన్న మిగతా ఋషుల వద్దకు వెళ్ళమని సూచిస్తాడు. వారు ప్రయాణిస్తూ ఎన్నో ఋషులను కలుస్తారు. వారి నుండి ఆత్మవిశ్వాసం మరియు ధర్మం పట్ల నమ్మకాన్ని పొందుతారు. ఒకచోట వారు రాక్షసుల పీడన వల్ల బాధపడుతున్న ఋషులను చూస్తారు. రాముడు వారికి ధైర్యమిస్తూ రాక్షసులను సంహరిస్తానని హామీ ఇస్తాడు. చివరగా వారు అగస్త్య మహర్షి ఆశ్రమానికి చేరుకుంటారు. అగస్త్యుడు రామునికి దైవదత్త ఆయుధాలిచ్చి ధర్మయుద్ధానికి సిద్ధం చేస్తాడు. ఆయుధాల్లో ముఖ్యమైనవి ఇంద్రుని గద, విష్ణువు చక్రం మరియు బ్రహ్మదత్త ధనుస్సు. ఈ దండకారణ్య యాత్ర రామునికి ఒక శిక్షణ, ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. ఇది భవిష్యత్ పోరాటాలకు మౌలికంగా నిలిచింది. మహర్షులు ఇచ్చిన ఆశీర్వాదాలు, ఆయుధాలు మరియు ధర్మానికి అంకితభావం ఇవన్నీ కలిసి రామచంద్రుని మరింత శక్తివంతుడిని చేశాయి. ముందేం జరుగుతుంది? రాముడు ఎలా రాక్షసులను ఎదుర్కొంటాడు? అగస్త్యుని ఆయుధాలతో ఏమి చేయబోతున్నాడు? వీటికి సమాధానం వచ్చే ఎపిసోడ్లో మనం చూడబోతున్నాం. వెంటనే ఈ వీడియోకి లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చిన ఘట్టం కమెంట్ చేయండి. కథ ఇంకా కొనసాగుతుంది. ధర్మం గెలుస్తుంది. జై శ్రీరామ్!